ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి కోర్టు ఇతను ఇంకా ఉద్యోగంలోనే ఉన్నాడా పీకేమని చెప్పాగా చెప్పబెట్టకుండా తీసేయడానికి ఇది పొలిటికల్ పోస్ట్ కాదు పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం మరి కుప్పు నీ కళ్ళ ముందే పేల్ చేస్తున్నప్పుడు ఏమైందంట మీ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దాకా అందరూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎందుకు వేసుకుంటున్నారు చేస్తే మీ నేను మా డిపార్ట్మెంట్ తరఫున సమాధానం చెప్తాను సార్ మాటకు మాట కుప్పు మాట్లాడుతున్నావుతో పాటు నీ తమ్ముడు కూడా అదే వ్యాధిలో ఉన్నాడు కదా వాడు ఎందుకు పేలిపోలేదు ఎలా తప్పించుకున్నాడు ఇంతకీ మీ బాధ స్వామి పోయినందుక మా తమ్ముడు తప్పించుకున్నందుక నువ్వు నీ తమ్ముడిని తప్పించినందుకు మంత్రి గారు నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మీ రాజకీయ నాయకులు చేసే పని మా పోలీసుల పని కాదు మా తమ్ముడుతో పాటు కోటిగాడు కూడా తప్పించుకున్నాడు వాళ్ళిద్దరు పారిపోయారు ఎవరైనా తప్పించారో ఇరవై నాలుగు గంటల్లో డిఏజి గారి టేబుల్ మీద పెడతాను అదేంటయ్యా అంత రెక్లెస్ గా మాట్లాడతాడేంటి చేతులు తడుపుకునే ఆఫీసర్లైతే మీలాంటి వాళ్ళని చూసి నీళ్ళు నవ్వులుతారు గుండెలు మండే ఇలాంటి వాళ్ళు నిప్పులు కక్కి వెళతారు ఆ సాయంత్రంలో పతనం మీ వాళ్ళను పట్టుకోకుండా చూసుకోండి ఈ ఏంటి ఇప్పుడు ఎక్కడ ఉన్నావు ఆకాశం కింద అంటే భూమి మీద మరి మంది ఏంటి పోలీసుల నుంచి తప్పించుకున్నాం కదా పార్టీ చేసుకుందామని పార్టీయా మరి కట్టేసావేంటి ఎక్కువ అయితే ఫడిపోతావని నాకు వద్దు వద్దంటే ఎలా రగొట్టిగా అయితే నువ్వు కూడా తగ్గు లేదు నువ్వు తాగాలి నేను వినాలి ఏం వినాలి నువ్వు చెప్పేది ఏం చెప్పాలి నిజం కుఫుస్వామిని చంపింది ఎవరు నాకేం తెలీదు నాకేం తెలియదు బట్టతో తెండప పెడతాన్న రే కొట్టిగా చంపడానికి పోలీస్ వ్యాన్ మీద బాంబులు వేయడం చూసేకా నువ్వు బ్యాన్ నుంచి దూకేసావు ఆ నీ టైం బాగుంటే బతికావు లేకపోతే అన్నా ఫర్ అఫాటన్ పోయి ఏమైందన్నా పవర్ పోయేది ఆహా నీ శబానీ తీసుకుని నేను మీ ఇంటికి వెళ్ళేవాడిని మీ ఇద్దరు పిల్లలు నాన్నా పోయావా నాన్నా పోయావా నీ ఏడ్చేవాడ్డు బాబు ముత్తయిదు బలవంతంగా నీ భార్య పొట్టు తుడిచేసేవాడు పార్వతి నీ దుక్కులేని శబాన్ని చితిమెర్చి నేనే అంటించేవాడ్ పతిశాఖం గాలి ఆరిపోయేది మిగిలిన శవాన్ని కాకూరు గద్దలు తినకుండా నేనే కెరసులోకి పోసి అంటించేవండి ఓతెల్లా ఓతలా విస చెప్పేస్తాయా చెప్పేస్తా పోనీ ఫిట్రోల్ పోయిన అసలు ఈ కదే ఓతెల్లా వద్దు సరే చెప్పేస్తారన్న చెప్పాను ఇటు నా సీట్ మీద కాన్సన్ట్రేట్ చేసినారు మేష్పాడికి కాదు మనకి మూడు ఒక హలో నా బాస్ సేను మా ఏసీపీ గారు ఇలా కరెక్టన్ కలటనే సాయంత్రం సాయంత్రాకే మీటింగ్లోనే ఉంటాడు అన్నట్టు శంకరరామన్ ఫోన్ తీసు ఏపీ క్వాలిటీ దగ్గర ఈటింగ్ చేస్తాడు ఐదలి తినాలి యాస్నారే ఎగిల్ పొంది ఓకేనే సరే గారు నాతో రండి ఎస్ సార్ ఈ கிரேడ్ కంప్యూటర్ ను నా బొమ్మ చూసిడిం కాదు బస్ రేపు ఆంధ్రదేశం అంతా పేపర్ లో పబ్లిక్ గా నీ బొమ్మ చూచేస్తా నా నేను కోటి అది తెలుసులేదా ఎక్కడున్నావ్ ఫారిపోయి ఫారెస్ట్ లో దాక్కున్నా ఏ వచ్చేయమంటావా వద్దొద్దు నువ్వు అక్కరే రంజిత్ని చంపడానికి ప్లాన్ వేస్తున్నారు ఆడు పోయాకరా పోయాకంటే సచ్చి పోయాక రంజిత్ ఇప్పుడు ఏపీ క్వారీస్ దగ్గర ఇక్కడే ఉండండి సార్ శీఘ్రం చేయండిరా రా చేయండి హలో కిరణ్ బాబు చెప్పు నాకు రా వారిస్ కడే ఉన్నారా వైసీ ఫ్యాక్టరీకి వస్తారు ఏమిరా చూస్తారు తొందరగా చేయండి వాడు బుల్లెట్ తో చావకూడదు ప్రమాదంలో డైనమైట్ పేలి వాడి బిస్ బిస్ కావాలా అప్పుడుదా దా మనం సేఫ్ నేను మూడు కౌంట్ చేసే లోగా ఉంగిపోవాలి లేకపోతే ఎన్కౌంటర్ అకౌంట్ లోకి ఎక్కిపోతాను బాడీ నిండా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్ లేదు డాక్టర్ ఇక్కడే ఉంటాం రికవర్ అవడానికి కొంత టైం పడుతుంది అట్లనే ఉండి పర్వాలేదు ఓకే ఎవరికి గరి ఫోన్ చేస్తున్నావు నాన్నకి వద్దు ఫోన్ కట్ చేయి అది కాదు బాబాయ్ నాన్నకి ఈ విషయం తెలియకూడదు రంజిత్ పరిస్థితిలో ఉందని మీ అమ్మ నాన్న తెలియకూడదు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు నీకు ఇప్పుడు కొన్ని విషయాలు తెలియరు రా నిన్ను ఈ కేసులో ఎరికించిన వాళ్ళు నిన్న మొన్న పరిచయం ఉన్నవాళ్ళు కాదు పద్నాలుగేళ్ల క్రితం ఉత్తరప్రదేశ్ లో ఉద్యోగం చేస్తుండేవాడు అక్కడే ఇండస్ట్రిస్ట్ గా స్థిరపడ్డ జీకే మీ నాన్నకి మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్ అమర్నాథ్ కి ఒకరోజు పార్టీ ఇచ్చాడు లేడీస్ అండ్ ఎక్కడో ఆంధ్రాలో విశాఖపట్నం నుంచి నేను బార్డర్కి వచ్చింది మీలా దేశ సేవ చేయడం కోసం కాదు కాంట్రాక్టులు చేస్తూ డబ్బు సంపాదించడం కోసం అలాగే ఇప్పుడు ఈ పార్టీ ఇచ్చేది కూడా నా స్వార్థం కోసమే అవును ఆ స్వార్థం ఏంటంటే

కాన్ఫిడెన్షియల్ యా ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి నో ప్రాబ్లం అది నా పర్సనల్ రూమ్ థ్యాంక్ యూ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ కెరియా చెప్పండి అమర్నాథ్ హలో సార్ ఆయుధాలు బార్డర్ చెక్ పోస్ట్ కి తీసిరమని మెసేజ్ వచ్చింది ఎప్పటిలాగ ఏర్పాట్లు చేయమంటారా నో మిలిటరీ ట్రక్కుల్లో తీసుకెళ్లి మూడుసార్లు సార్లు టెర్రరిస్టులు అటాక్ చేశారు అప్పుడు ఆయుధాలే కాకుండా మన సోల్జర్స్ ను కూడా పోగొట్టుకున్నాం ఈసారి వెపన్స్ తీసుకురావడానికి ప్రైవేట్ లారీలు వాడదాం ఎవరికి అనుమానం రాదు ఓకే లెఫ్టినెంట్ కల్నల్ అమర్నాథ్ ఈ ఆపరేషన్ చూసుకుంటారు ఓకే సార్ అమర్నాథ్ సార్ మనం అర్జెంటు గా హెడ్ క్వార్టర్స్ కి వెళ్ళాలి ఈ టైమ్ లో ఎస్ ఇట్స్ అన్ ఇంపార్టెంట్ ఆపరేషన్ ఓకే సార్ ఎక్స్క్యూజ్ మీ జెంటల్మెన్ వి హ్యావ్ టు గో All right, sir. Thanks for coming. Thanks for coming. Thank you, sir. Namaste. Namaste. Swati. End, mummy. Ramavella. Bye, uncle. Hmm. Bye, sweetheart. Hey, Ram Singh, sir. Jai పూరా పకరంకు హా దీకే సార్ హలో హలో సార్ अमरनाथ अमरनाथ चप अमरनाथ व्हाट हैपेंड अमरनाथ सर अमर अमरनाथ कमल अमरनाथ జరిగింది ఇది కానీ ఆ రోజు మిలిటరీ కోర్టులో అంతా తారుమారు చేశారు అసలు ఆయుధాలని ప్రైవేట్ లారీలు ఎందుకు తీసుకెళ్లారు మిలిటరీ లారీల్లో తీసుకెళ్తే గతంలో లాగే దాడి చేస్తారని ఇప్పుడు తెలుసుకోలేదా స్నేహితుడైతే చెప్పిన మాట వింటాడని చేసిన పాపంలో పాలు పంచుకుంటాడని ఈ ఆపరేషన్ అమర్నాథం తీసుకువెళ్లారు దీరా అక్కడికి వెళ్ళేసరికి అమరనాథ్ ఎదురుదరడంతో టెర్రరిస్టులతో చేతులు కలిపి మీరే అతన్ని నిర్దాక్షంగా కలిచండీ డోట్స్ నాట్ ట్రూ సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట మేజర్ జనరల్ చక్రవర్తిని నేరస్తుడిగా నమ్ముతూ పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తుంది చక్రవర్తి సరణ్ రాల్ యూర్ మెడల్స్ ఇంక్లూడింగ్ మీ నాన్న ఈ కథ నీకు చెప్పలేదు మీ అన్నయ్యకి చెప్పాడు తనని నిర్దోషిగా నిరూపించమని నీ దేవుడి ఇప్పుడు అవకాశం నీకిచ్చాడు నీ నన్నలాగే నిన్ను ఎదికించాడు వాళ్ళకు బుద్ధి చెప్పడానికి మీ అన్న యూనిఫామ్ వేసుకోవాలి ఈ రోజు నుంచి నీ పేరు గిరి ఏసీపీ రంజిత్ కుమార్ అందులోడ ఓరిమాయి లోడ మావర గోపి చిన్నవాడ మందు Γεια ఏంటి స్వీట్స్ పంచుతున్నావు నీ పుట్టిన రోజా లేదు సార్ నీ అబ్బాయి పుట్టిన రోజా నాకు అందరం గుంటలేదు ఓహో నీ గుంట పుట్టిన రోజా అర్థమైందిలే నీ శత్రువు ఎవడో టపా కట్టేసి ఉంటాడు ఆ ఆనందంతో నువ్వు స్వీట్స్ పంచుతావు అనేది అదేమిటాయా చెమటలు పడుతున్నాయి నేనంతే సరే నా నేపథ్యం చేసిన చెమట ఓర్స్ పని చేయడం నాకు అలవాటు నేను స్వీట్స్ తిన్ను మనదంతా కారా సార్ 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 మీరు బాంబ్ లాస్ట్ ఎట్ కేపీ కారీస్ ఈజ్ ఇట్ ట్రూ సార్ ఈజ్ ఇట్ ట్రూ నో కామెంట్స్ ఈనడిగితే మీరు సమాధానం చెప్తారేంటి మీరు చెప్పండి సార్ అయితే నేనే చెప్తాను నో కామెంట్స్ బాంబ్ బ్లాస్టింగ్ కారణం ఎవరు సార్ నో కామెంట్స్ కామెన్స్ సార్ నో కామెంట్స్ మీరు చెప్పండి సార్ ఏ ప్రశ్న ఎస్సీపీ గారు నో కామెంట్ అంటున్నారు పూర్తి వివరాలతో మళ్ళీ కలుస్తా కెమెరామ్యాన్ సుబ్బరాజ్ తో మీ అనిత గిరిని కోర్టుకు తీసుకెళ్తుండగా అటాక్ జరిగిందని అక్కడెవరో చనిపోగా గిరి పారిపోయాడని న్యూస్ లో విన్నాం బిజమే అదేమిటండి గిరి గురించి అడిగితే నో కామెంట్స్ అంటాడు ఏమిటి వాడి గురించి టెన్షన్ పడటం బెస్ట్ హా ఉన్నాడు నాకనే చెప్పొచ్చు కదా దేనికి మా నాన్న వేరే వాడితో పెళ్లి చేస్తానని టెన్షన్ పెట్టేస్తున్నాడు రేపు నేను వచ్చి మీ నాన్నకి టెన్షన్ పెడతాది యానీ ఓహో ఎక్కడున్నావు అక్కడి రేపు రేపు రంజిత్ ఫోన్ చేసి చాలా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు ఆడు మాట్లాడే పద్ధతిని బట్టి అడు సుబ్బు కోసం నాకు అనిపిస్తుంది నాకేమో అలా అనిపించట్లేదే పగిలిపోతుంది రంజిత్ వచ్చినప్పుడు ఇట్ట తిక్క దానిలాగా మాట్లాడబోక అప్పుడప్పుడు అల్లుడు ఎవరిని తీసుకుంటావా అల్లుడు ఎవరిని తీసుకుంటావా అని అడుగుతూ ఉండాలి ఆలస్యమైందా మావయ్య మామయ్య నీ నోటమోట మావయ్య అని పెట్టుంటే కాశీ వెళ్ళి గంగలో మునిగినంత ఆనందంగా నేను వచ్చింది అందుకేలే ఆలుడు గారు ఏమైనా తీసుకుంటారా వద్ద అమ్మాయి దగ్గర తీసుకుంటాడు రాలుడు రాలుడు కూర్చో కూర్చో సుబ్బులేది నువ్వు వస్తావని తెలిసి సిగ్గుపడి గదిలో దాక్కుంది ఆలుడు గారు ఏమైనా తీసుకుంటారా వద్దు అబ్బా అతనే తీసుకోలేవే పోనీ మీరేమైనా తీసుకుంటారా తీసుకోను ఇస్తా ముందు అమ్మాయిని పిలువు అది రాదు పెద్దోడికిచ్చి పెళ్లి చేస్తారని దాని భయం అంటే నన్ను చేసుకోవడం సుప్రీకి ఇష్టం లేదా మామయ్య అదే లేదు బాబు ఇష్టమే నువ్వు స్వాతిని ప్రేమించావు కదా బాబు అది దాని భయం అది ప్రేమ కాదత్త ఫ్రెండ్షిప్ అర్థం చేసుకోవు సుబ్బులు రాదేంటి చెప్పాను కదా బాబు నువ్వు వస్తున్నావు అని తెలిసి గదిలో అల్లుడు ఎవరైనా తీసుకుంటావా నువ్వు ఇతలకు రావే అల్లుడు నువ్వు వెళ్ళలేదు అమ్మాయి వెయిటింగ్ డిక్కి డిక్కి నానా పెద్దవా రావద్దు నేను బట్టలు మార్చుకుంటాను బట్టలు తెలిసేపు వచ్చా ఏ ఏ ఆహ్ అందుకే నువ్వు మంచిగా అనుకుతాను నువ్వు పొరపాటు పడ్డావు రావద్దు ఇది నేను పెంచుకున్నావు పెళ్లి చేసుకోలేదుగా ఇదిగోరికి వచ్చావనుకో ఏం చేస్తావు <laughs> <laughs> and for more videos please subscribe to iDream. please subscribe to i dream please subscribe to i and please subscribe to iDream. for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream. subscribe to i dream subscribe to i dream so subscribe to ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతా మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్